Gue t referred on as you. Surah, UFXAN. Su figured out the Sendangah, UFG challenge from invers, UFG, UFG card, Ah. Und äh. కడప పార్లమెంట్ సభ్యులు మా ఆత్మీయ సోదరుడు అవినాష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మా అందరి వైపు నుంచి ఆయనకు హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా వారి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆయుష్ను యశస్సును కలిగి ప్రజాసేవలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని జిల్లా వ్యాప్తంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండి మేలు చేయాలని అందుకు కావలసినటువంటి మానసిక శారీరక శక్తిని అవకాశాలను ఆ పరమేశ్వరుడు సోదరుడు అవినాశరుడికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శివపార్వతులను ప్రార్థన చేస్తా ఉన్నాం ఆ ఈశ్వరునికి ప్రార్థన చేయడమే కాకుండా వారు నిండు నూరు సంవత్సరాలు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఆయుష్యులు కలిగి జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం వారి నాయకత్వంలో ఈ కడప జిల్లాను అభివృద్ధి చేసుకునే విషయంలో కానీ ప్రతిపక్ష పార్టీ పార్లమెంటు సభ్యులుగా ఆయన ఉన్న సందర్భంలో ఆయన నాయకత్వాన్ని బలపరిచే విషయంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిటూరు నియోజకవర్గం శ్రేణులందరూ కూడా సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆయన వెంట నడవడానికి సంసిద్ధంగా ఉన్నాం జరగబోయే నాలుగున్నర సంవత్సర కాలంలో ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ఆయన తీసుకోబోయే నిర్ణయాలకు ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం పైన ఒత్తిడి చేసే కార్యక్రమాలు ఆయన తీసుకుండే ఉద్యమాల కోసం పొదుటూరు నియోజకవర్గం ఎప్పుడు కూడా ముందు వరుసలోనే ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను విశ్వసిస్తా ఉన్నా మాట ఇస్తా ఉన్నా సోదరుడు అవినాష్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ప్రొదుటూరు నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు అందరూ రామ్ సుబ్బారెడ్డి అన్న ఉద్సంలో కలుసుకొని పెన్నారి వరకు అటు ఇటువైపు నుండే శుద్ధ శరణాలయంలో ఇక్కడ కలుసుకొని ఎంతో ఎంతోమంది నిరుపేదలు తల్లిదండ్రులు తల్లిదండ్రులుగా బిడ్డల యొక్క ప్రేమకు దూరమై ఇక్కడ ఉన్నటువంటి ఈ తల్లిదండ్రులకు ఒక్క పూటైనా కడుపు నిండా మంచి భోజనం పెట్టాలనే సదుద్దేశంతో పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కలిసి సంయుక్తంగా అందరి డబ్బుతో భోజనాన్ని ఏర్పాటు చేసి ఈ మంచి కార్యక్రమానికి పిలుపునిచ్చినారు మనస్ఫూర్తిగా నా పార్టీ నాయకులకు ప్రజాప్రతినిధులకు ప్రతినిధులకు కార్యకర్తలందరికీ ఈ నిర్ణయం తీసుకొని మంచి పని చేస్తూ ఉన్నందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా భవిష్యత్ కాలంలో కూడా మేము అధికారంలో లేకపోయినప్పటికీ మా పార్టీ అధికారంలో లేకపోయినప్పటికీ నేను శాసనసభ సభ్యునిగా ఉండకపోయినప్పటికీ లాగే యథావిధిగా ప్రజాసేవలో ఎప్పుడూ ముందే ఉంటాం ఈ ప్రొదుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క మౌలిక వసతుల సమకూర్పున కోసం కానీ వారి హక్కులను పరిరక్షించే విషయంలో కానీ వారి అవసరాలను తీర్చే విషయంలో కానీ వారి ఆపద సమయంలో రక్షించడం కోసం కానీ ధైర్య వియాల్సిన సందర్భంలో వారికి ఇచ్చే సందర్భంలో కానీ ఒక్కటేమిటి శ్వాస ఉన్నంత వరకు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క సంతోషం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గ శ్రేణులైనటువంటి నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళు నేను అవిశ్రాంతంగా అహర్నిశలు జీవితం ఉన్నంత వరకు కూడా ఈ ఊరి ప్రజల కోసమే పనిచేస్తాం ఇందులో ఎక్కడ అనుమానం లేదు ఇంకా చెప్పాలంటే మేము అధికార పార్టీ సభ్యులుగా ఉన్నప్పుడు చేసిన దానికంటే ఇప్పుడు అధికారంలో లేనప్పుడు మా పక్షాన పదవి లేనప్పుడు ఈ సందర్భంలోనే ప్రజల పక్షాలు ఇంకా ఎక్కువ గట్టిగా మాట్లాడతాం కొట్లాడతాం అయితే ఇంకా ఇది సమయం కాదు కాబట్టి మూడు నెలల వ్యవధి కాబట్టి ఇంకా కొంతకాలం ఆగాలని చెప్పి నేనైతే ఆగి ఉందా ఎందుకంటే కనీసం అంటే వారు ఒక ఆరు నెలలైన సంవత్సరం అనుకున్నాం మరి సంవత్సరం కూడా అవకాశం ఇచ్చే పరిస్థితి కనిపించలే ప్రజా సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి రోజు రోజుకు ప్రజల అవసరాలను ప్రభుత్వము నిర్లక్ష్యం చేస్తూ వస్తూ ఉంది రోజు రోజుకు అధికారంలోకి వచ్చినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ వారిచ్చిన హామీలను విస్మరించి ప్రవర్తిస్తూ ఉన్నారు ప్రజలలో అసహనము వ్యతిరేకత బాగా ప్రారంభమైంది ప్రతి ఇంటిలోనూ కానీ ప్రతి వ్యాపార సంస్థలో కానీ ప్రతి బయట టీ బంక్ దగ్గర కానీ ప్రతి సెంటర్లలో కానీ వారిచ్చిన సూపర్ సిక్స్ను అమలు చేయకపోయినందుకు కానీ అందరికీ అమ్మఒడి ఇస్తామని చెప్పి ఒక్కరికి కూడా ఇవ్వకపోయే విషయంలో కానీ ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇస్తామనే విషయంలో కానీ యాభై సంవత్సరాలు నిండిన వారికి బీసీలకు పెన్షన్ ఇస్తామనే విషయంలో ఇవ్వకపోవడంలో కానీ ఇసుకను ఎక్కువ ధరకు విక్రయించే పరిస్థితి కానీ ఇసుకను అక్రమంగా తరలించే పరిస్థితి కానీ ఒకటేమిటి ఎన్నికలకు ముందు వారు చెప్పిన ఏ హామీలను ఇంకా ప్రజలకు అందించే విషయంలో ఈ ప్రభుత్వం విఫలమైందని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు వ్యతిరేకత ధోరణి ప్రదర్శిస్తూ ఉన్నారు అయితే అది మరింత ఎక్కువ కావాలా ప్రజలలో ఆ వ్యతిరేకత మరింత ఎక్కువైనప్పుడు వారికి వారే వచ్చి ఈ ప్రభుత్వాన్ని విమర్శించినప్పుడు వ్యతిరేకించగలిగినప్పుడు వారి పక్షాన నిలబడి ఉద్యమించడానికి ఓ నాయకుడు కావాలి అని ఎప్పుడైతే ప్రజలు ఆశిస్తారో అప్పుడు ఆ ఉద్యమానికి మేము నాయకత్వం వహించడం అన్నది ధర్మము మా బాధ్యత అంతవరకు ప్రజల కోసము ఈ అసమర్థత ప్రభుత్వం చేసే పనుల కోసం ఎదురు చూస్తూ మరికొంతకాలం ఉంటాం సమయం సందర్భం వచ్చినప్పుడు తప్పనిసరిగా ప్రజాక్షేత్రములో ప్రజల పక్షాన తప్పనిసరిగా ఉంటామని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలకు మాట ఇస్తూ సెలవు